Telugu భాష ద్వారా పుట్టిన అన్ని భాషల వారు జరుపుకునే పండుగ ఉగాది. అందరి మంచి మనసులతో కోరుకునే మంచి కోరికల్ని నెరవేరాలని మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు rotary club vice president SK Azeem, Bhadrachalam.
అందరికీ నమస్కారం. తెలుగువారి తెలుగు పండగ ఉగాది పండుగ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఉగాది పండుగ రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఉగాది పండుగ సందర్భంగా మనకు తెలుసు వేప పువ్వు పచ్చడి. అదేవిధంగా రైతులైతే ఏరువాక సాగుతారు. ప్రతి అసలు కులాలకు మతాలకు అతీతంగా కొత్త వ్యవసాయం స్టార్ట్ చేసే రోజు అవుతుంది ఉగాది పండుగ రోజు. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలు, అలాగే ఎడ్ల బండ్ల పందాలు అలాంటివి జరుగుతాయి. అంటే తెలుగువారికి నూతన సంవత్సరం అనేది ఉగాది పండుగ రోజు నుంచి ప్రారంభమవుతుంది. మరి తెలుగు ప్రజలందరూ కూడా రేపు జరగబోయే నూతన సంవత్సరం ఉగాది పండుగ రోజు నుంచి అందరూ సుఖ సుఖంతాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి తెలుగు ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.